AP మంత్రి nara lokesh ఢిల్లీ పర్యటన మీద ప్రధాని మోడీతో ప్రత్యేకంగా సమావేశం కావటం మీద రాజకీయ వర్గాల్లో ఏపీ నుంచి ఢిల్లీ వరకు ఆసక్తికరమైన చర్చ జరుగుతూ ఉంది. యోగాంధ్రకి సంబంధించి రిపోర్ట్ లోకేష్ మోడీకి సమర్పిస్తారు అని పైకి చెప్తున్నా అంతకు మించిన రాజకీయ ఎజెండా ఇందులో ఖచ్చితంగా ఉంది అని కాస్త పరిశీలనగా చూస్తే 2-3 కోణాలు మనకి స్పష్టంగా అర్థమవుతాయి. అన్నట్టు కేంద్రం ఈ మధ్యన కేసుల్లో 30 రోజులు వరుసగా జైల్లో ఉంటే ముఖ్యమంత్రులైనా పదవి కోల్పోతారు అనే చట్టం తెస్తాము అని సన్నాహాలు మొదలుపెట్టిన టైంలో nara lokesh లాంగ్ పెండింగ్ కేసులు, కన్విక్షన్ లాంటి ఎజెండా గురించి డీటెయిల్గా చూద్దాం. This is key talks. Nara Lokesh కుటుంబ సమేతంగా మోడీతో ప్రత్యేకంగా సమావేశం కావడం, డిన్నర్ చేయడం 3-4 నెలల కిందట చూసాం. మళ్ళీ ఇప్పుడు ప్రత్యేకంగా ఢిల్లీ పర్యటన చేయడం వెనుక రాజకీయ ఆసక్తి పెరుగుతూ ఉంది. ఒక రకంగా ఢిల్లీ నాయకత్వంతోనూ ప్రధానితోనూ ర్యాపో సాన్నిహిత్యం పెంచుకునే ప్రయత్నం ఇది అని అనుకోవచ్చు. ఎలాగంటే భాష విషయంలో కానీ కమ్యూనికేషన్ విషయంలో కానీ చంద్రబాబుకి సహజంగానే కొన్ని లిమిటేషన్స్ ఉన్నమాట వాస్తవం. దగ్గరగా చూసిన వాళ్ళకి, అవగాహన ఉన్న వాళ్ళకి ఆ విషయం అర్థమైపోతుంది. కానీ లోకేష్కి ఇంగ్లీష్ మాట్లాడడంలో కానీ హిందీలో సమాధానం చెప్పడంలో కానీ ఉన్న ఫ్లూయెన్సీ ఖచ్చితంగా టీడీపీకి కొంత అడ్వాంటేజ్. ఇదే అడ్వాంటేజ్ మీద బేస్ అవుతూ నేను నెక్స్ట్ జనరేషన్ లీడర్ని, నేను మీతో కలిసి పనిచేయాలనుకుంటున్నా అనే సందేశాన్ని ఇవ్వడానికి లోకేష్ ప్రధానితో సమావేశాలని ఇనిషియేట్ చేస్తున్నట్టుగా ఉన్నారు. ఇది ఒక లాంగ్ టర్మ్ స్ట్రాటజీ అని అనుకోవచ్చు. ఆ తర్వాత యోగాంధ్ర అయినా రాష్ట్రానికి సంబంధించిన నిధులు విధులు అయినా మాట్లాడడం లాంటివి కొంతవరకు ఖచ్చితంగా ఉండొచ్చు. వీటితో పాటు ఈ సమావేశాల వెనుక రాజకీయ ఎజెండా పైన ఇప్పుడు ఇంట్రెస్టింగ్ డిస్కషన్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి. అది ఏంటి అంటే, ఒక పక్కన కొత్త క్రిమినల్ లా తీసుకొస్తాము, ముఖ్యమంత్రులైనా సరే 30 రోజులు వరుసగా జైల్లో ఉంటే పదవి కోల్పోవాల్సిందే అని రాజకీయాల ప్రక్షాళన అనే అంశాన్ని మోడీ ఎజెండా చేసి పార్టీల గుండెల్లో గుబులు పుట్టించే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇది వ్యూహాత్మకంగా దీర్ఘకాలం ప్రభావం చూపించే ఎజెండా ఖచ్చితంగా. ఇలాంటి టైంలో ఏపీలో లాంగ్ పెండింగ్ కేసులు, వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి మీద గత 13-14 ఏళ్లుగా పెండింగ్లో ఉన్న కేసుల విచారణ, దర్యాప్తు, కన్విక్షన్ లాంటి అంశాల మీద ప్రధానితోనూ హోంమంత్రి అమిత్ షాతోనూ వేగవంతం చేయండి, స్పీడప్ చేయండి అని అడిగేందుకు ఆస్కారం ఉంది అనే రాజకీయ చర్చ జరగటం చాలా ఇంట్రెస్టింగ్గా కనిపిస్తూ ఉంది. టెక్నికాలిటీస్ చూస్తే ఈ ఎజెండాకి ఎంత ఇంపాక్ట్ ఉందో అర్థమవుతుంది. ప్రజా ప్రాతినిధ్య చట్టం ప్రకారం 6 ఏళ్లకు పైగా కన్విక్షన్ వస్తే నెక్స్ట్ ఎన్నికల్లో పోటీ చేసేందుకు అవకాశం ఉండదు. ఇదే మెయిన్ పాయింట్గా కన్విక్షన్ తీసుకురావాలి అనే ఎజెండాతో టీడీపీ నాయకత్వం వ్యూహాత్మకంగా పావులు కదుపుతోందా అనే చర్చ జరుగుతూ ఉంది. ఈ మధ్యకాలంలో హర్యానా మాజీ ముఖ్యమంత్రి ఓం ప్రకాష్ చౌతాలా విషయంలో కానీ, తమిళనాడు అప్పటి సీఎం జయలలిత విషయంలో కానీ, బీహార్లో మాజీ సీఎం లాలూ ప్రసాద్ యాదవ్ మీద ఉన్న కేసుల విషయంలో కానీ కన్విక్షన్ రావటం అనేది మోడీ టెన్యూర్ 2014 తర్వాత ఈ దేశం చూసింది. పైగా ఇప్పుడు కొత్త చట్టం ఎలాగో తెస్తానంటున్నారు కాబట్టి ఈ విషయం సంగతి ఏంటి అని మాట్లాడడానికి, ఆ తర్వాత ఏపీలో రాజకీయ పరిస్థితుల్ని చర్చించడానికి ఈ సమావేశాల్ని లోకేష్ ఉపయోగించుకోబోతున్నారు అని రాజకీయ కోణంలో చూస్తే చాలామందికి అర్థమవుతున్నట్టుగా ఉంది. ఆల్రెడీ ఢిల్లీ ఇదే టాపిక్ మీద మాట్లాడుతూ ఉంది. మరి బీజేపీ వైఖరి, వ్యూహం ఎలా ఉండొచ్చు? నిజానికి ఏపీ రాజకీయాల విషయంలో ఎంత అడ్వాంటేజ్ తీసుకోగలం మనం ఏపీ నుంచి అన్ని రకాలుగా అని మాత్రమే బీజేపీ కేంద్రం ఆలోచిస్తూ ఉన్నాయి. ఎలాంటి ఫిల్టర్ లేకుండా చెప్పుకోవాలంటే ఇదే వాస్తవం. పైగా గతంలో అమిత్ షా ప్రభావవంతమైన నేతలు కొంతమంది దగ్గర జగన్ చంద్రబాబుకి ప్రత్యర్థి, బీజేపీకి కాదు అని స్వయంగా చెప్పిన సందర్భాలు ఉన్నాయి. ఆ వ్యాఖ్యలు ఒక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్. ఇక రెండోది, ఇప్పుడు దేశవ్యాప్తంగా రాజకీయం ఫ్లూయిడ్గా మారుతూ ఉండటము, బీజేపీ మెజారిటీలు తగ్గుతూ ఉండటం అనే సిచ్యువేషన్ కనపడుతూ ఉంది. ఇప్పుడే ఇలా ఉంటే రేపు యూపీ లాంటి ఎన్నికల్లో ఒకవేళ విపక్షాలు గెలిస్తే కనుక పరిణామాలు మరింత మారేందుకు 2029 నాటికి ఈక్వేషన్స్ ఎలా ఉంటాయో చెప్పడానికి అంత ఈజీ కాదు. మరి ఇలాంటి టైంలో మోడీ కానీ బీజేపీ కానీ ఏ ప్రాంతీయ పార్టీ నాయకత్వంతోనూ విభేదాలు పెట్టుకోవడానికి సిద్ధపడుతుందా అంటే లేదన్నదే సమాధానం కావచ్చు. మనం ఈ మధ్యన స్వయంగా ఒక ఇన్సిడెంట్ చూసాం. అసెంబ్లీ ఎన్నికల ముందు జైలుకి వెళ్ళొచ్చిన జార్ఖండ్ సీఎం హేమంత్ సోరెన్ని మోడీ ఓదార్చిన తీరుని దేశం మొత్తం చూసింది శిబు సోరెన్ మరణించిన సందర్భంలో. అంటే ఏ పార్టీతోనూ ప్రత్యేకంగా విరోధం కానీ వైరం కానీ పెట్టుకునే ఉద్దేశం కానీ పెట్టుకోదగిన పరిస్థితి కానీ బీజేపీకి లేదు అని ఇలాంటి సన్నివేశాలు చూస్తే అర్థమవుతుంది. మరి ఇలాంటి టైంలో వ్యూహాత్మకంగా టీడీపీ నాయకత్వం పావులు కదపడానికి ప్రయత్నం అయితే చేస్తోంది, కానీ ఆ ప్రయత్నం ఎంతవరకు ఫలించే అవకాశం ఉంది అనేది we have to wait and see. కాకపోతే ఒక్కటి మాత్రం నిజం, ఇలాంటి పర్యటనల వల్ల లోకేష్కే కాదు టీడీపీకి కూడా కొంత అడ్వాంటేజ్ ఉండొచ్చు. ఏంటి అంటే గత అనుభవాల దృష్ట్యా చంద్రబాబుకి మోడీకి మధ్య అన్డిస్క్లోజ్డ్ డిస్టెన్స్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. అలాంటి డిస్టెన్స్ని కవర్ చేయడమే కాదు, ఒక ఫ్లూయెంట్ కమ్యూనికేషన్ ఛానల్ని కూడా సెటప్ చేస్తున్నారు లోకేష్ ఈ పర్యటనలతో అని అయితే ఖచ్చితంగా అనుకోవచ్చు. మరి లాంగ్ పెండింగ్ కేసులు, కన్విక్షన్ల విషయంలో బీజేపీ ఎలాంటి వైఖరి తీసుకుంటుంది అనేది ఇప్పుడు కాదు, ఇంకొంతకాలం పోయిన తర్వాత తెలుస్తుందేమో. ఇప్పటికున్న పరిస్థితులను బట్టి అయితే ర్యాండమ్గా అర్థమయ్యేది బీజేపీ అలాంటి నిర్ణయాలు తీసుకునే అవకాశాలు చాలా తక్కువ అని.